Veeram Machineni Siddhartha public school విజయవాడలో చదువుతున్న నాలుగో తరగతి విద్యార్థిని వి మౌనిక 2025 మే 29 నుండి జూన్ 1 వరకు దుబాయ్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో జరగనున్న మూడవ ఆసియన్ ఏరోబిక్స్ మరియు హిప్ హాప్ ఛాంపియన్షిప్ లో భారతదేశం తరపున పాల్గొనబోతుంది. ఈ అంతర్జాతీయ క్రీడా పోటీ కోసం అవసరమైన మొత్తం వ్యయాన్ని తల్లిదండ్రులు భరించలేని పరిస్థితి. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫరూక్ షిబ్లీ రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖల మంత్రి మన్నెంపల్లి రాంప్రసాద్ రెడ్డి దృష్టికి తీసుకురాగా, తన సొంత నిధుల నుండి 50,000 రూపాయలను మౌనికకు సచివాలయంలోని మంత్రి ఛాంబర్లో ఓఎన్టీలు కె విశ్వనాథం, ఏ కోటేశ్వరరావు, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఫరూక్ షిబ్లీ చేతుల మీదుగా ఆర్థిక సాయాన్ని అందజేశారు.
పాప మౌనిక ఇంటర్నేషనల్గా ఏరోబిక్స్కి సెలెక్ట్ అయిందండి దుబాయ్ వెళ్ళడానికి. మేము మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారిని కలిస్తే ఆయన సానుకూలంగా స్పందించి, ఎలాగైనా పాపను పంపించండి, పాప బాగా పెర్ఫామ్ చేస్తుందని సర్టిఫికేట్స్ అవి చూశారు. చూసి నేను కొంత సహాయం చేస్తాను, మీరు పాప నిరుత్సాహపరచకండి, పాపను పంపించండి అని ఎంతో మంచితనంగా మాట్లాడి మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసి, మేము అసలు వెళ్ళాలా వద్దా అని ఒక ఆలోచనలో ఉంటే మీకు ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా గవర్నమెంట్ నుంచి కూడా ఇప్పిస్తామని చెప్పి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిన మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మా అపార్ట్మెంట్లో నుండి మాకు అంతా సపోర్ట్గా ఉన్న షిబ్లీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆఫీస్ స్టాఫ్ కూడా అందరూ మమ్మల్ని ఎంత బాగా రిసీవ్ చేస్తున్నారని మేము ఎంతో భయపడుతూ వచ్చామండి, ఇక్కడ ఏమంటారో ఏంటో అని. చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలండి. Thank you.
Chandrababu తాతయ్య గారికి, మా రాంప్రసాద్ రెడ్డి మామగారికి, ఇంకా మా షిబ్లీ గారికి చాలా చాలా thanks. నేను దుబాయ్ వెళ్ళి ఎలాగైనా గోల్డ్ మెడల్ తెచ్చుకొని చూపిస్తాను అందరికీ.
Very good, very good.
Proud parent.
Right sir.